హాయ్ అండి, welcome to nagamanireddys world.
మీకు ఈరోజు ఈజీగా ఇంట్లో చేసుకునే snacks చేసుకుందామండి. అది పిల్లలకి ఏంటంటే సాయంత్రం పూట కొంచెం 4 గంటలప్పుడు తినాలి అంటారు, చల్లగా ఉన్నప్పుడు కొంచెం తినాలి అనుకున్న చక్కటి snacks అన్నమాట. ఆరోగ్యానికి ఆరోగ్యం, మనకి ఈజీగా ఇంట్లో చేసుకునే వస్తువులే అన్నమాట. ఇది ఏమేం చేశానో చూద్దాం పదండి. అవి చక్కగా వేరుశనగ పప్పులో ఒక గుప్పిడి తీసుకొని చేసుకోవచ్చు, లేదు ఆకుకూర లాంటివి ఉంటే ఏ తోటకూర పాలకూర లాంటి కూరలతో చేసుకోవచ్చు. ఏంటో చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నవి చక్కగా మనం తయారు చేసుకున్న ఇంట్లో హోమ్ మేడ్ snacks అండి. ఇది కాలీఫ్లవర్ తోటి చక్కగా pakodi, ఇది palli pakodi, ఇది thotakura pakodi. ఇంత సింపుల్గా మన ఇంట్లో రెండే రెండు స్పూన్ల శనగపిండితోటి ఇంత వెరైటీగా చేసుకోవచ్చండి. ఇది ఒక్కోటి కొనాలి మనం షాప్కి వెళ్తే అంటే ఈజీగా 50-60 రూపీస్ తీసుకుంటారు. ఇది క్వాంటిటీ మనం చేసుకున్నప్పుడు ఇంట్లో ఉండే వీటితో ఎంత ఖర్చు తక్కువతోటే చేసేసుకోవచ్చు. ఈ 3 వెరైటీలు నేను ఎలా చేసానో చూపిస్తాను. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు. మీరు ట్రై చేసి మీరు హోమ్ మేడ్ హైజీన్గా చేసుకుని ఆరోగ్యంగా ఉండి మీరు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం, నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇవి ఎలా చేసానో చూపిస్తాను పదండి ఫ్రెండ్స్.
నేను 3 రకాలైన snacks చేస్తున్నానండి. హాట్ హాట్ snacks. ఇది చలికాలం కదా, స్వీట్ కన్నా హాట్ ఎక్కువే తింటారు పిల్లలు కూడా. 3 రకాలైన snacks ముందుగా నేను పల్లీలతోటి pakodi చేస్తున్నా. ఒక కప్పు పల్లీలు తీసేసుకున్నాను. దీనిలో కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. దాంతో పాటుగా కొంచెం గరం మసాలా పౌడరు, అలాగే కొంచెం ధనియాల పౌడరు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ స్పూను జీలకర్ర పౌడరు, అలాగే మనకి సరిపడినంత కారం, కారానికి తగ్గట్టు కారం వేసేసుకోండి. దాంతో పాటుగా కొంచెం మనం ఉప్పు వేసుకుందాం. ఉప్పు కూడా మనకు పల్లీలకు తగ్గట్టు ఒక స్పూన్ వేసేసుకోవటం, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇవన్నీ మసాలాలు వేసేసి చక్కగా కొంచెం శనగపిండి కూడా 2 స్పూన్లు వేసేసుకోండి. మనకి తడి పొడిగానే కలుపుకోవాలి. ఇది చూడండి, ఒక్క చుక్క చిలకరిచ్చినట్టుగా చల్లేసుకుంటూ
అన్నీ కోట్ అయ్యేటట్టుగా పల్లీలన్నిటికీ శనగపిండి పట్టేటట్టు. మీకు కరకరలాడాలి అంటే కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. ఓన్లీ శనగపిండి అయితే కొంచెం మెత్త కనిపిస్తాయి. దీనికోసం మళ్ళీ ఒక స్పూను బియ్యం పిండి కూడా వేసుకున్నాం. ఒక అర స్పూను, ఎక్కువ వద్దండి, అది 1.5 స్పూన్ వేసుకున్నాం. ఇది ఒక అర స్పూను బియ్యం పిండి వేసుకొని చూడండి, అసలు నేను తడి పొడిగా కలిపినట్టే ఉన్నాయి. ఇలాంటప్పుడు ఏంటంటే ఇవి కూడా చక్కగా వేగిపోతాయి. మనకి నూనె పీల్చకుండా snacks కరకరకరలాడేటట్టు వస్తాయండి. ఈ పల్లీలతోటి జనరల్గా చాలామంది నేను చూసినప్పుడు పల్లీలతోటి మనం pakodi చేసుకోవటం చేత కాదని చెప్పేసి బయట తెచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక చిన్న కప్పే కదండి చేశాను. ఇంత కప్పు మనం బయట కొనుక్కొచ్చుకోవాలంటే 100 పైనే పెట్టాలి ఖర్చు. అదే మనం ఇంట్లో చేసుకుంటే అన్నీ మన ఇంట్లో ఉండేవే కాబట్టి ఈజీగా 10 నిమిషాల్లో తాజా తాజాగా చేసుకొని తినొచ్చండి. ఇప్పుడు చూశారు కదా, తడి పొడిగానే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇట్లా పొడి పొడిగా ఉంటే మనకి వేగేటప్పుడు కూడా అంటుకోకుండా దేనికదే సపరేట్గా వచ్చేస్తాయండి. ఇప్పుడు నేను ఈ 3 snacks ఒకేసారి చేసి చూపిస్తున్నాను. మీకు వీటిలో ఏది నచ్చితే అది. ఒకటేమో పల్లీలతోటి, ఒకటేమో తోటకూరతోటి, ఇంకోటేమో కాలీఫ్లవర్ తోటి. అవన్నీ కూడా ఇలాగే snacks చేసి పెడతాను. ఇక మనకి ఇప్పుడు నూనె కాగింది, పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. నూనె వేసేసుకున్నాము. నూనె కాగింది. కాగే నూనెలో చక్కగా పొడి పొడిగా ఉన్నాయి కాబట్టి పొడి పొడిగా చల్లేసుకోవట్లేదు. చక్కగా ఈజీగా వేగిపోతాయండి. కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి చక్కగా ఒక్క నిమిషం వేగిన తర్వాతే మనం తిప్పేసుకుందాం. నూనె కొత్త నూనె అయ్యేసరికి ఏమో ఇలా పొంగు వస్తుందండి. మనం ఒకవేళ నూనె అట్టు పొంగు పైకి వస్తుంది అనుకుంటే, అంటే నేను ఎక్కువ నూనె వేయలేదు కాబట్టి, నేను చేస్తున్న వంటలు తక్కువ కాబట్టి రాలేదు. అదే కనుక మీకు నూనె ఎక్కువ పొంగు వస్తూ ఉంటే ఒక చిట్కా ఏంటంటే, మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళండి, ఒక చింతపండు ఉట్టి దానిలో వేసేసేవాళ్ళు. చింతపండు దానిలో వేయగానే వచ్చే పొంగు కాస్త ఆగిపోయింది. చూడండి ఎంత చక్కగా వేగిపోతున్నాయి. చక్కగా వేగిపోయినాయండి. ఇక తీసేసుకుందాం. కరకరకరలాడుతూ వచ్చేటువంటి palli pakodi ఈజీగా, అసలు ఎంతండి 5-6 నిమిషాల్లోనే నేను కలిపేసి పెట్టేస్తున్నాను అనమాట. 5 నిమిషాల్లోనే మనకి రెడీ అయిపోతాయి అన్నమాట ఇవి.
ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఇంకొకలాగా వేసేసుకోండి. ఇవి వేగేలోపు రెండో దానికి పిండి.
పిండి కలిపేసేద్దాం.
ఇప్పుడు దీనికోసమని ఒక తోటకూర కట్టని సన్నగా ఆకంతా కట్ చేసుకున్నానండి. ఈ ఆకులోకే ఒక ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసేసాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా మనకి కారానికి నేను దీనిలో ఎక్కువ పచ్చిమిరపకాయలే వాడుతున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి, సరిపడా ఉప్పు. ఉప్పు అనేది నేను స్పూను 2 స్పూన్లను చెప్పలేనండి, ఎందుకంటే అది మనం కొంతమంది కొన్ని రకాలుగా తింటారు ఉప్పు కారం. అలాగా కొంచెం కారం కూడా వేస్తాను, ఎండు కారంతో పాటు ఇది కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ కూడా మీకు కావాలి అంటే వేసుకోండి, లేకుంటే వేసుకోకపోయినా ఇబ్బంది లేదండి. ఇది దీనిలోనే ఇలాగే కొంచెం ఒక స్పూను బియ్యం పిండి వేస్తున్నాను. అలాగే 2 స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. మనకి అది కలిపేటప్పుడు కొంచెం ఎక్కువ, దీనికి కూడా అంతే తడి పొడిగా తడి పొడిగానే కలుపుకుంటాం మనం. ఎక్కువ తడిగా కలిపితేనండి అసలు మనకి నూనె ఎక్కువ పీల్చేస్తుందండి. నూనె ఎక్కువ కాకుండా తక్కువ పీల్చాలి అంటే ముందు దీనిలో వచ్చే తడితోటే ఇవి కలిపేసేసుకోండి. తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే మనకి పిండి అంతా అడుగునుంది చూసారా, పట్టిన వరకు పట్టింది, మిగతా అంతా అడుక్కొచ్చింది. ఇప్పుడు జస్ట్ కొంచెం వాటర్ చిలకరిస్తూనే కలుపుకోవాలన్నమాట. ఓన్లీ ఆకుకి పిండి పట్టేలాగా చేసుకోవడానికి. ఆకు ఆకుగానే కనపడుతుందండి తోటకూరతోటి pakodi చేస్తే మనం. మీరు రుచి చూసారంటే ఆకుకూరతోటి కూడా ఈజీగా ఇంత ఈజీగా చేసుకోవచ్చు. ఇది జనరల్గా మనకు కావాలన్నా బయట దొరకదు కదా. ఆకుకూరలతో pakodi మనం చేసేసుకొని చక్కగా ఆయిల్ కాగానే వేసేసుకోవటమేనండి. చూసారా, తడి పొడిగా తడి పొడిగా ఎట్ట కలిపేసాను. ఇలాగే కలపండి ఎవరైనా సరే. మీకు ఇంకా క్రిస్పీగా ఉండాలంటే కొంచెం నూనె కూడా వేసుకొని కలపచ్చండి దీనిలోనే. నేను వేయటం లేదు, ఆల్రెడీ మనం నూనెతోనే వేయిస్తున్నాం కాబట్టి. ఇంకా మీకు కావాలంటే ఆల్రెడీ కాగుతూ ఉన్న నూనె కొంచెం వేసుకుంటే ఇంకా క్రిస్పీగా వచ్చేస్తాయి. ఇది కలిపేసాను, నూనె కాగానే తీసి చేసేసుకుందాం. వేసేసాం కదా palli pakodi కూడా, ఇది కూడా వేగిపోయినాయి. తీసేసేసి ఇక మనం కలిపి పెట్టుకున్నటువంటి తోటకూర పకోడీలు వేసేసి,
దీనికి తడి ఉన్నట్టు అనిపించట్లేదు, పొడిగా ఉన్నట్టు లేదు. అలా తడి పొడి తడి పొడి అంటారు దీన్ని. ఇక మనం చక్కగా
వేసేసుకోవటం. ఈ తోటకూర తెచ్చి 2-3 డేస్ అయిందండి. రోజు చేద్దాం అనుకుంటున్నాను, ఏదో ఒక వర్కులతో సరిపోతుంది. అందులో చీరలు ఈ మధ్య కొన్నానా, వాటికి అంచులు కుట్టుకోవటం, బ్లౌజులు సెట్ చేసుకోవటం, అవన్నీ కూడా నేనే ఇంట్లోనే చేసుకుంటానండి. మిషన్ దగ్గర కూడా ఎక్కువ పోయే పని ఉండదు. ఆల్మోస్ట్ నా పని అంతా నేను అసలు బయటికి పోను. అక్కడ డబ్బు ఖర్చు గురించి అని కాదండి, మనం వాడుకునే వస్తువు మన సొంతంగా చేసుకుంటే ఉండే తృప్తి ఒకటి ఉంటుంది. ఈ వంటలు లాంటివి అయితే హైజీన్ ఉంటుంది. ఈ రెండిటి కోసం మనం ఏ పనైనా సొంతంగా చేసుకోవడానికి ట్రై చేయాలి. నా పద్ధతి చిన్నప్పటి నుంచి అంతేనండి, ప్రతి పని నా పని నేనే. ఇంకొక మాట, అందరూ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే, ఈ రోజుల్లో పని మనుషులు లేకుండా కూడా ఉండేవాళ్ళు నాలాంటి వాళ్ళు ఎవరు ఒకరు ఇద్దరునండి, అంతే. పని మనిషి కూడా నాకు కుదరదు అనమాట. పని వాళ్ళు వచ్చే టైంకి నేను చేసే టైంకి అస్సలు కుదరదు. ఇవి కూడా బాగా వేగనిచ్చేద్దాం. చక్కగా చూడండి, ఇవి వేగిపోయినాయి. ఇక ఎర్రగా pakodi అంటే ఇలాగే ఉండాలి అన్నట్టు వేగిపోయినాయి. ఇవి ఇలా స్నాక్ లాగా తినచ్చు. పప్పుచారు లాంటివి నువ్వు వేసుకున్నప్పుడు pakodi లాగా మనం చాలామందికి నంజుకొని తినే అలవాటు ఉంటుందండి. పై పై పైన పప్పు కానీ పప్పుచారులో కానీ వడియాలు లాంటివి లేకుంటే అప్పడాలు లాంటివి snacks నంజుకొని తినే వాళ్ళకి కూడా ఇవి చాలా రుచిగా ఉంటాయండి. ఆకుకూరతో చేసాము, ఆరోగ్యానికి కూడా మంచిది. అంటే డీప్ ఫ్రై చేసాము అంత మంచిది కాదు అనుకున్నా కొన్ని కొన్ని జీవచాపాల్యానికి తప్పదు కదా, గుడ్డిలో మెల్ల అంటారు చూశారు, అట్లా కొంచెం ఆకుకూరలో ఉండే బెనిఫిట్స్ కూడా తిన్నవాళ్ళం అవుతామన్నమాట. ఇంక ఇప్పుడు ఇది వేగిపోయినాయి. ఇవి తీసేసి మనం మళ్ళీ ఇంకొక వాయి వేసేసుకుందాం. సింపుల్గా ఒక్కొక్క 2 వాయిలకు వచ్చేటట్టే కొంచెం కొంచెమే చేస్తున్నానండి. మనకి మనుషులు ఉండేదాన్ని బట్టి చేసుకోవచ్చు, లేదు ఎప్పటికప్పుడు ఈజీగా చేసుకునే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు నలుగురు ఉండేవాళ్ళు కూడా సింపుల్గా చేసుకొని కొంచెం కొంచెం అనుకోండి రుచిగా కూడా ఉంటాయండి. మరిన్ని తినే చూస్తే రుచి ఉండదు, కొంచెం కొంచెం తిన్నామనుకోండి రుచిగా కూడా ఉంటాయి అన్నమాట. ఈ వాయి కూడా తీసేద్దాం. ఇంతలోకి ఈ వాయి వేగేలోపు ఇంకొకటి కూడా కలిపేసుకుందామండి. ఇవన్నీ వేగినాయి, దీనిలో వేగుతూ ఉంటాయి. వేగేలోపు మనం ఇంకొకటి కలిపేసుకుందాము, అది కాలీఫ్లవర్ తోటి. ఇప్పుడు కాలీఫ్లవర్ పక్కన కోసం ఒక స్పూను బియ్యం పిండి, 2 స్పూన్ల శనగపిండి తీసుకుందాం.
ఒక పువ్వు వేసానండి. ఒక పువ్వుని చక్కగా ఇట్లా ఉడికించి పక్కన పెట్టేసేసుకున్నాను. కాలీఫ్లవర్ పువ్వులన్నీ కూడా దీనిలో వేసేసుకుందాం. దీనిలో కూడా తడి ఉంటుందండి, అందుకని ముందు మనం వాటర్ వేయకూడదు. మీరు ఎప్పుడైనా సరే వాటర్ వేస్తున్నాము అంటే అది కూడా ఆలోచించుకోండి. తర్వాత రెండంటే రెండు పచ్చిమిరపకాయలు, దీనిలో అయితే కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేస్తానండి నేను. కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా శుభ్రంగా కడిగేసాము. కడిగింది ఇప్పుడే కాబట్టి వీటిల్లో కూడా కొంచెం తడి ఉంటుంది. మనం అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. గోబీ 65 అని కూడా అంటారండి దీన్ని. దీనిలో కూడా మనం అన్నిట్లో వేసుకున్నట్టే కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకోండి. గరం మసాలాతో పాటు జీలకర్ర పొడి, జీలకర్ర అయినా డైరెక్ట్గా వేసుకోవచ్చండి. ధనియాల పొడి వేసేస్తున్నాను. సరిపడా కారం, ఇప్పుడు ఆల్రెడీ ఒక పచ్చికారం ముక్క వేసాను, కొంచెం కారం కూడా వేసేసుకోండి. దానికి తగ్గట్టు మనం ఎంత ఉప్పు మనకి తినే అలవాటు ఉంటుందో దాన్ని బట్టి ఒక చిన్న స్పూను ఉప్పు వేసేసుకోండి. ఇదంతా ఇప్పుడు మనం కలిపేసేసుకుందాం. అన్నీ వేసేసాము. కొంచెం జీలకర్ర కూడా కావాలంటే వేసుకోవచ్చు, జీలకర్ర పొడి బదులు జీలకర్ర వేసుకోవచ్చు. చూడండి, దీనిలో అయితే కొంచెం కలర్ రావడం కోసం ఫుడ్ కలర్ కూడా కలుపుకోవచ్చండి, అది మన ఇష్టం అన్నమాట. ఫుడ్ కలర్ వాడటం ఇష్టం లేని వాళ్ళని వేసుకోకపోయినా తప్పు లేదు. కానీ దీనిలో మనం కొంచెం ఇందాకలాగానే వాటర్ చిలకరించుకుందాం, ఈ పిండంతా కోట్ అవ్వడానికండి. అంతే, ఎంత ఈజీగా కోట్ చేసుకుంటున్నానో చూసారా? మీరు కూడా ఎంత చక్కగా ఇలాగే చేసేసుకోవచ్చండి. ఎవరైనా సరే పనికి బద్దకిచ్చకుండా మనం ఎందుకు చేయలేము అనుకున్నాం అనుకోండి, ఎంత పనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక్కదాన్నైనా సరే ఇవన్నీ ఎందుకు చేస్తున్నాను, మీలాంటి వాళ్ళు చక్కగా చేసుకుంటారు. నేను చూపిస్తే తెలియని వాళ్ళు కూడా సింపుల్ పద్ధతి ఇంతేనా అని తెలుసుకుంటారు అని చూపిస్తున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ జనరల్గా నా పేరెంట్స్లో కూడా సగం మంది ఉంటారు. ఎక్కువ బాగా ఇప్పుడు పిల్లలను చూస్తుంటే అందరూ జంక్ ఫుడ్లకు అలవాటు అయిపోయారండి. ఒక 10 రూపీస్ ఇవ్వడం, ఆ 10 రూపీస్తో వాళ్ళు ఏం తింటున్నారో తెలియదు. అనారోగ్యాలు మళ్ళీ వస్తే హాస్పిటల్ చుట్టూ తిరగడం, సో స్కూల్కి 2-3 రోజులు, వారానికి 2-3 రోజులు సెలవు పెట్టుకోవటం. ఇవన్నీ చక్కగా కలిపేసేసాను. ఇదిగోండి, రెండో వాయ thotakura pakodi కూడా వేగిపోయింది. ఇంక ఈ రెండో వాయ కూడా తీసేస్తున్నాను. ఈ ఒకటి వేగేలోపు ఇంకోటి రెడీ చేసేసుకున్నా కూడా ఇప్పుడు ఎంత అండి, పావు గంటలోనే ఒక్కొక్క వెరైటీ అయిపోతుంది. అంటే ఒక అరగంట కష్టపడితే ఈ వెరైటీలన్నీ చేసి పిల్లలకు రుచి చూపించవచ్చండి.
నేను కొంచెమే చేశాను, మీరు ఇంకొంచెం ఎక్కువ ఒక్కొక్క రకం ఒక్కోసారి చేసుకున్నా, రోజుకొకటి. పిల్లలకి సెలవుల్లో తోయదు ఏం చెయ్యాలి ఏం తినాలి అని, అప్పుడు వాళ్ళు మిమ్మల్ని విసిగిస్తూ ఉంటారు. ఇలా వెరైటీలు చేసేసి వాళ్ళకి రుచి చూపిస్తూ ఉంటే ఇక డబ్బులు అడగరు, బయటికి వెళ్ళి కొనుక్కొని తినాలి అని కూడా అనుకోరు అనమాట. ఇప్పుడు తీసేసాక మనం కలిపి పెట్టుకున్న cauliflower pakodi కూడా వేసేసుకుందాం.
ఇన్ని చేసిన ఆయిల్ చూడండి తగ్గలేదు, చూశారు కదా.
ఇది కొంచెం ముద్దలుగా వస్తుందండి, ఎందుకంటే దీనిలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది. pakodi లాగానే కొంచెం కొంచెం ఇలా పలచ పలచగా వేసేసుకోండి. ఆల్రెడీ మనం లోపల ఉడికిందే కాబట్టి అండి వేగటం త్వరగానే అయిపోతుంది. ఇది కూడా విడిగా మనం ఉడికించకుండా వేస్తే టైం ఎక్కువ పట్టిద్ది, పచ్చి ఎక్కువగా ఉంటుందండి. ఆల్రెడీ అదిగాక కాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయి అని చాలామంది భయపడుతుంటారు. ఇలా వేడి నీళ్ళల్లో ఉడికించేస్తే ఏదైనా పురుగులు ఉన్నా కూడా బయటికి వెళ్ళిపోతాయి అండి, దాని లోపల ఉండవు. మనం ఎంచక్కా వాడేసుకోవచ్చు. కూర చేసుకున్నా అంతే, కాలీఫ్లవర్ కల్లా వేడి నీళ్ళల్లో ఒక 5-6 నిమిషాలు ఉడికించేసేయాలి. ఇది కూడా వేగాక తీసేసేద్దాం. చూడండి చక్క ఎర్రగా వేగిపోయింది. కరకరలాడాలి అంటే ఇలా ఎర్రగా ఏగాలండి. pakodi, ఈ pakodi కూడా రెడీ అయిపోయింది. ఏ pakodi అయినా సరే చేసే ప్రాసెస్ అటు ఇటుగా కొంచెం కొంచెమే తేడా ఉంటుందండి. ఈ కరివేపాకు ఇవి కూడా ముందు వాటిల్లో కూడా వేసుకోవచ్చు, కానీ అన్నీ ఒకే టైప్ అయిపోతాయి అని చెప్పేసి నేను వాటిల్లో అవి వేయలేదు. కానీ వేసుకుంటే ఏటిలోనైనా బాగానే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం పిండి ఉంది, రెండో వాయిగా వేసేసుకుందాం. అన్నీ రెండు రెండు వాయిలే వచ్చినాయి చూసారా, రెండు వాయిల్లో కూడా కొంచెం కొంచెం.
ఆయిల్ ఒకేసారి మరింత పోసి వేయించుకోవటం మంచి పద్ధతి కాదండి. అందుకనే ఇలా కొంచెం కొంచెం అయినా సరే 2-3 సార్లు చేసేసుకోండి.
మీకు తిని చూపిస్తాను ఎంత కరకరకరలాడుతూ వచ్చినాయో చల్లారాక. తప్పనిసరిగా అందరూ ట్రై చేసుకోవచ్చు. ఇంతకుముందు నాకు అంత వంటలు ఇంట్రెస్ట్గా చేసేదాన్ని కాదండి. యూట్యూబ్ పుణ్యమా అని నాకు వచ్చిన వంటలు, తెలియని వంటలు అన్నీ నేర్చుకొని మరీ చేసి మీకు చూపిస్తున్నాను. ఒక వస్తువుని చూడగానే నాకు దీంతో ఏం చెయ్యాలి, ఏం ప్రయోగం చెయ్యాలి, ఊరికే ఏం చెయ్యాలంటే మామూలు అందరూ చేసినట్టు కాకుండా కొంచెం ఏం ప్రయోగం చెయ్యాలా అని ఆలోచించేస్తే గూగుల్లోకి వెళ్ళి చూస్తే నాలాంటి వాళ్ళు బోచ్చెడు మంది రకరకాలైనవి చేస్తుంటారు. వాటిల్లో మనకు నచ్చిన చేయటం, దానిలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసి వేసేసుకోవటం అంతే. ఈ రోజుల్లో గూగుల్ వచ్చిన తర్వాత ప్రపంచం మన చేతుల్లో అంటాం చూడండి, అలాగా ప్రతి విషయం తెలియని విషయం కానీ మనకు లేనే లేకుండా, స్నేహితులు చుట్టాలతో పని లేకుండా అన్నీ మనకి ఆన్లైన్లోనే చూసేసుకుంటున్నాం.
కానీ అది అంత మంచి పద్ధతి కాదేమో. పాత రోజుల్లో లాగా అనుబంధాలు, ఆత్మీయతలు, బంధుత్వాలు, చుట్టరికాలు అన్నీ మాసిపోతూ ఉన్నాయండి. ఇది కూడా కాయగాకి తీసేసేద్దాం ఫ్రెండ్స్.
చూడండి, 3 వెరైటీలు రెడీ అయిపోయినాయి. ఇది కాలీఫ్లవర్ తోటి చూడండి ఎంత కరెక్ట్, ఇలా చూస్తుంటే గలగలగలలాడుతున్నాయి. ఇదేమో తోటకూరతోటి చూడండి గలగల ఎలా వస్తున్నాయో. ఇవి వేరుశనగ పప్పు, palli pakodi, అన్నీ కరకరకరలాడేటట్టు సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఏ బయట ఖర్చు లేకుండా ఇంట్లో చేసుకుంటే హైజీన్గానే ఉంటుంది. పిల్లలు కూడా జంక్ ఫుడ్ మానేసి హౌస్ ఫుడ్కి ఇంట్రెస్ట్ చూపిస్తారండి. ఈజీగా చేసేసుకున్నాను కదా. ఓన్లీ రెండు గరిటెల శనగపిండితోటే ఇంతంత వెరైటీ తయారైపోయింది. తప్పనిసరిగా మీ ఇంట్లో ఆకుకూర ఉన్నప్పుడైనా, కాలీఫ్లవర్ తెచ్చుకున్నప్పుడైనా, ఇంట్లో ఎప్పుడు ఉండే పల్లీలతోనైనా పిల్లలు అడిగి అడగంగానే 5-6 నిమిషాల్లో ఒక్కో రకం చేసి పెట్టేసి చూడండి. ఒక్కొక్క వెరైటీ నేను నోట్లో వేసుకుని తింటాను, కరకరలాడుతున్నాయి. ఎలాగ చూడండి, శబ్దం వినపడుతుంది కదండి. అలాగే ఇది కాలీఫ్లవర్ తోటి ఇవి కూడా గలగలగలలాడుతున్నాయి చూడండి. ఎంత అన్నీ సరిపోయినాయండి. నేను కొంచెం కొంచెం చూసి చూడకుండా వేసాను కదా, అంటే మేము కొంచెం వయసు పెద్దవాళ్ళం కాబట్టి ఆ స్పూను అర స్పూన్ అని అర్థమైద్దండి. అర్థం కాని వాళ్ళకైతే మనం తినేదాన్ని బట్టి కొంచెం వేసుకొని ముందు చేసి తర్వాత సరిపోలేదంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇది తోటకూరతోటి, పెరుగు తోటకూరతోటి ఇవి కూడా చూడండి ఎంత గలగలగలలాడుతున్నాయో. ఇక్కడ చూస్తేనే తెలిసిపోతుంది. ఇక నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతున్నాయి. సౌండ్ చూడండి మీకు ఎంత చక్కగా గలగలగల వినపడుతుందో. నేను ఫేస్ చూపించవచ్చండి. ఇప్పుడు నేను ఇంకా స్నానం చేయకముందే ఇవి చేస్తున్నా, అందుకని మీకు శబ్దం మాత్రం వినిపిస్తున్నా. తప్పనిసరిగా మీరు ట్రై చేస్తారు కదా. చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టగానే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు.
చూసారు కదా, 3 వెరైటీలు ఎంత ఈజీగా అరగంటలోపు అన్నీ అయిపోయినాయండి. ఇలా పల్లీలతోటి, ఆకుకూరతోటి, కాలీఫ్లవర్ తోటి ఇలా pakodi చేసి పెట్టామనుకోండి, చిన్నపిల్లలకి పళ్ళకు పని, పెద్దవాళ్ళకు కూడా తినాలని జిహ్వ కలిగిన వాళ్ళకి చక్కగా తినేసేయచ్చు. ఏ పేషెంట్లైనా మనం నెయ్యి నూనె ఎక్కువ వాడుకోకూడదు అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి ఎక్కువ నూనె పీల్చకుండా తయారయ్యే స్నాక్ అండి ఇది. pakodi అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు.
చక్కగా
ఈవినింగ్ టైంలో అందరు కూర్చొని చక్కగా ఇలా చేసేసుకొని తినేసేయండి friends.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.